ఏంటి అమ్మవారి టెంపుల్ అనేది ఈ విధంగా కాలిపోతుంటే ఎవరు కూడాను పట్టనట్టు ఉన్నారు, అందరూ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు ఏంటి అనుకుంటున్నారా? లేదండి, విగ్రహం అనేది ఏమీ కాలిపోవడం లేదు. గుడిలో ఉన్న అమ్మవారు అగ్నితో స్నానం అనేది ఆచరిస్తున్నారు. ఈ యొక్క టెంపుల్కి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈరోజు వీడియోలో. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Hi, welcome back to Doondi Facts for You channel. భారతదేశంలో దేవతలకు, దేవుళ్లకు, స్వాములకు, బాబాలకు, మంత్రగాళ్లకు కొదవే లేదు. సంప్రదాయాలకు నిలయమైన మన దేశంలో చిత్ర విచిత్రమైన ఆలయాలు ఉన్నాయి. స్థల మహత్యంతో భక్తులను రప్పించుకుంటూ ఉంటాయి. భక్తులు వందల కొలది కిలోమీటర్లు ప్రయాణించి మరీ దేవీ దేవతలను దర్శనం చేసుకొని ఉపశమనం పొందుతూ ఉంటారు. ఈ దేవాలయాలకు వెళ్ళి వచ్చిన భక్తులు చిత్ర విచిత్రమైన వారి అనుభవాలను షేర్ చేస్తూ ఉంటారు. కొన్ని ఆలయాల్లో నీటితో దీపాలు వెలిగించే మహత్యం చూపిస్తే, కొన్ని ఆలయాలకు స్తంభాలు గాలిలో వేలాడుతూ ఉంటాయి. ఇందుకు సంబంధించి పరిశోధనలు చేసినప్పటికీ వాటికి గల కారణాలు అయితే ఎవరూ తెలుసుకోలేకపోయారు. అలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్లో ఒక గుడి గురించి ఈరోజు వీడియోలో మనం చూస్తున్నాం. ఆస్తికవాదులు ఎంత మొత్తుకున్నా ఆస్తికవాదులు అటువంటి ఆలయానికి వెళ్ళడం మాత్రం మానలేదన్నమాట. అలాంటి విచిత్రమైన ఆలయం రాజస్థాన్లో ఒకటి ఉంది. ఇక్కడ ఉన్న అమ్మవారు అగ్నికి నీరుగా తీసుకొని స్నానం చేస్తుందని భక్తులు నమ్ముతూ ఉంటారు. అదేంటి, అక్కడ విశేషాలు ఏంటి, అక్కడున్న intresting facts ఏంటి అనేది ఈరోజు వీడియోలో చూద్దాం. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా అయితే యాక్టివేట్ చేసుకోగలరు. రాజస్థాన్లోని ఉదయపూర్కు 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న idani matha ఆలయం ఉంది. ఇక్కడ ఉన్న అమ్మవారు అగ్నిస్నానం ఆచరిస్తూ ఉంటుంది. అంటే మంట దానంతట అదే ఉద్భవిస్తుంది. అగ్నిని నీరుగా తీసుకునే విచిత్రమైన అమ్మవారి దేవాలయం ఇది. ఈ అమ్మవారి దేవాలయానికి ఓ ప్రత్యేకత ఉంది. ఆరావళి పర్వతాల్లో నెలకొని ఉన్న ఈ దేవాలయానికి పైన రూఫ్ అనేది ఏమీ ఉండదట. ఈ ఆలయం చతురస్రాకారంలో స్క్వేర్ టైప్లో ఉంటుంది. ఇడనా ఉదయపూర్ మేవాల్ మహారాణి పేరు మీద ఉన్న ఈ ఆలయం చుట్టుపక్కల ఎంతో ప్రసిద్ధి చెందింది. ఇటీవల ఈ ఆలయానికి సంబంధించిన వీడియో కూడా ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆ వీడియో చూసే నేను ఈ యొక్క దీని గురించి కొంచెం intresting facts అనేవి తెలుసుకున్నాను. ఇక్కడ ఉన్న idani matha అగ్నిని స్నానంగా తీసుకుంటుందట. నెలకు 2-3 సార్లు అమ్మవారు ఇలాంటి పరిస్థితిలోనే ఉంటుందని అక్కడ స్థానిక ప్రజలు కూడా చెబుతున్నారు. మంట దానంతట అదే మండుతుంది. దేవాలయంలోని అమ్మవారి విగ్రహం తప్ప అక్కడున్న ప్రతి వస్తువు అగ్నికి ఆహుతవుతుందట. అంతేకాదు, ఈ పరమ పవిత్రమైన దృశ్యాన్ని చూసేందుకు భక్తులు తండోపతండాలుగా విచ్చేస్తూ ఉంటారు. మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్న మంట ఎలా వస్తుందో తెలుసుకునేందుకు ఎంతోమంది ఎన్నో రకాలుగా పరిశోధనలు చేసినా కానీ, ఎటువంటి దానికి సంబంధించిన ఎటువంటి రీసెర్చ్ చేసినా కానీ ఎటువంటి ఫలితం అయితే లేదనమాట. ఇంతవరకు ఈ మిస్టరీని ఎవ్వరూ కనిపెట్టలేకపోయారు. అంతేకాకుండా ఆలయంలో మంట మండుతున్నప్పుడు అమ్మవారి అలంకరణ మినహా మిగతా ఏమీ నాశనం కాదని ప్రత్యక్షంగా చూసిన వారు చెబుతున్నారు. అందుకే ఈ మంటలను చూసిన అమ్మవారు agni స్నానం ఆచరిస్తుందని భక్తులు నమ్ముతూ ఉంటారు. ఈ మంటల కారణంగా ఇక్కడ ఆలయాన్ని ఇంకా ఎక్స్పాండ్ చేయలేదన్నమాట. ఆ ఆలయం ఎలా అయితే చిన్నగా ఉంటుందో ఇప్పటికీ అలాగే ఉంది. ఈ మంటలను ప్రత్యక్షంగా చూసిన వారికి సకల పాపాలు హరించి అదృష్టంతో పాటు పుణ్యం కూడా చేకూరుతుందని ప్రజలు చెప్తూ ఉంటారు. అంతేకాకుండా కోరుకున్న కోరికలు కూడా తీరుతాయట. ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేక గుర్తింపు వల్ల ఎక్కువ సంఖ్యలో భక్తులు హాజరవుతూ ఉంటారట. అంతేకాదు, ముఖ్యంగా పక్షవాతం, మానసిక ఆందోళన గురవుతున్న ప్రజలు రోగ విముక్తి కోసం ఇక్కడికి వచ్చి అమ్మవారి ఆశీర్వాదాలు పొందుతారట. ఆలయంలో agni వచ్చినంత కాలం ఇక్కడ భక్తులు భారీ సంఖ్యలో హాజరవుతూ ఉంటారు. అలాగే దగ్గరలో ఉన్న ఈ గ్రామస్తులు భారీ సంఖ్యలో వస్తూ ఉంటారు ఇక్కడికి. ఇక్కడున్న అమ్మవారి స్వయంగా జ్వాలాదేవి రూపాన్ని ఆవహించిందని కూడా ఇడానా దేవాలయంలో పూజారులు కూడా చెబుతున్నారు. అంతేకాకుండా ఈ ఆలయంలో వచ్చే మంట ద్వారా దాదాపు 10 నుంచి 20 అడుగుల వరకు వ్యాపిస్తుందట. ఇక్కడికి వచ్చే భక్తులు అమ్మవారి అగ్నిని చూడడమే కాకుండా ఇక్కడ ఉన్న thrisulam నికి కూడా పూజలు చేస్తారట. ముఖ్యంగా సంతానం లేనివారు thrisulam నికి ప్రత్యేక పూజలు చేస్తారట. ఫలితంగా వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందట. పక్షవాతం రోగంలో అయితే ఆరోగ్యం కుదుటపడి సాధారణ స్థాయికి చేరుకుంటారు. అంతేకాకుండా కోరుకున్న కోరికలు తీరుతాయని కూడా నమ్మకం. చూశారు కదా, ఇది idani matha ఆలయం యొక్క రహస్యాలన్నమాట. ఇప్పటి వరకు కూడా ఎవరూ కూడా ఛేదించలేకపోయారు ఎక్కడి నుండి మంట వస్తుంది అనేది. ఈ వీడియో అనేది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ అయితే చేసుకోగలరు. Thank you for watching Doondi Facts for You channel. Bye bye.